నమస్తే అండి. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటనలో ఒక మహిళ మృతి చెందడము, దానికి సంబంధించి కేసులో సినీ హీరో అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేసినటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే దీనిపైన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే ఎందుకింత చర్చ అని ఆయన ప్రశ్నిస్తున్నారు. ఒక వ్యక్తిని నేరారోపణ పైన పోలీస్ స్టేషన్కు తీసుకువెళితే ఇంత రాద్ధాంతం, ఇంత చర్చ అవసరమా అని ఆయన అంటున్నారు. ఈ దుర్ఘటనలో ఒక మహిళ ప్రాణాలు కోల్పోయింది. దానిపైన ఎవరూ మాట్లాడడం లేదు. ఆమె కుమారుడు హాస్పిటల్లో ఉన్నాడు, చావు బతుకుల మధ్య ఉన్నాడు. హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తల్లి లేదని తెలిస్తే ఆ బాబు పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలా ఉన్నారు, ఆ కుటుంబం ఎలా బతుకుతున్నదో అన్నటువంటి చర్చ ఎవరూ చేయడం లేదు. దానిపైన ఎవరు మాట్లాడడం లేదు. ఓ ఫిల్మ్ స్టార్ గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. అది ఆయన వ్యాపారము, డబ్బులు పెట్టాడు, లాభం తెచ్చుకున్నాడు, ఇందులో నాకిచ్చేది నాకొచ్చేది ఏముంది అని ఆయన అంటున్నారు. అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారి ఉదాహరణకు ఉన్నాడు అనుకోండి, ఒక స్థలం కొంటాడు, ప్లాట్స్ కడతాడు, లాభానికి అమ్ముకుంటాడు. ఇది కూడా అంతే, డబ్బులు పెడతారు, సినిమా తీస్తారు, లాభాలు తెచ్చుకుంటారు. వీళ్ళేమైనా సరిహద్దుకు వెళ్ళి పాకిస్తాన్తో పోరులో భారత్ను గెలిపించి వచ్చారా? సినిమా తీశారు, డబ్బులు చేసుకున్నారు, ఇంటికి పోయారు. హోంశాఖ తన వద్దే ఉందని, అల్లు అర్జున్ కేసుకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం తనకు తెలుసునని, ఈ విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందని, తాను జోక్యం చేసుకోబోనని స్పష్టతనిచ్చారు రేవంత్ రెడ్డి. అల్లు అర్జున్ మేనమామ చిరంజీవి, పిల్లనిచ్చినటువంటి మామ చంద్రశేఖర్ రెడ్డి కాంగ్రెస్ నేతలేనని గుర్తు చేశారు. ఈ సందర్భంలో ఇవేవీ కేసుపైన ప్రభావం చూపవని ఆయన తెలిపారు. తెలుగులో తనకు హీరో కృష్ణ అంటే చాలా ఇష్టమని, ప్రస్తుతం తనకు ఫేవరెట్ హీరో అంటూ ఎవరూ లేరని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడని, ఎవరైనా చట్టవిరుద్ధంగా నిరసన తెలిపితే వారిని కూడా జైల్లో వేస్తామని ఇందు ఇందు మూలంగా ఆయన తెలియజేశారు. నమస్తే.